G O number nineteen forty six, Sonia Gandhi పుట్టింది నైన్టీన్ ఫార్టీ సిక్స్. అసెంబ్లీ ఎప్పుడు పెట్టిండ్రు? డిసెంబర్ తొమ్మిది. ఇంకా ముఖ్యమంత్రి అలా చెప్తాడు స్పీచ్లా, ఏ సోనియా గాంధీ గురించి మనం మాట్లాడద్దు అంటాడు. ఆ సోనియా గాంధీనే బలిదేవత అన్నావు కదా నువ్వు పుణ్యాత్ముడా, అందితే చుట్టూ అందకపోతే కాళ్ళు. బలిదేవత అన్నది నువ్వే, కాళ్ళు మొక్కుతున్నది నువ్వే. ఇయ్యాల ప్రసన్నం చేసుకోవడానికి నానా పాటలు పడుతున్నది నువ్వే కదా రేవంత్ రెడ్డి గారు. సో అట్లా అసెంబ్లీని కూడా బర్త్డేకు పెట్టుడు, పెళ్లిళ్ళు వస్తే సెలవులు ఇచ్చుడు, ధర్నాలుంటే వాయిదా వేసిపోవుడు, ఇదే అసెంబ్లీ నడిపే తీరు. Is it the way of running the house? అసెంబ్లీలో ప్రతిపక్షాల గొంతు నొక్కుడు, మైక్ ఇవ్వకపోవడం, క్లారిఫికేషన్కి అవకాశం ఇవ్వకపోవడం, సభలో మమ్మల్ని తిట్టడానికి ఎవరికంటే వాళ్ళకు, గవర్నమెంట్ అంటే మంత్రులకు ఇస్తారు, ఈ సభ్యులకు అవకాశం ఇస్తాడు. ఇక కోమటిరెడ్డి గారు లేచి మాట్లాడితే ఆయన ఏం మాట్లాడతాడో మీరే చూసిండ్రు. ఆయన సోయి లేకుండా, సబ్జెక్ట్తో సంబంధం లేకుండా, ఎటు పోతాడో తెలియకుండా గంటల కొద్దీ ఆయన మాట్లాడు. చివరికి వాళ్ళ మంత్రులు పోయి అంగీలు పెట్టి కూస్తున్నారు ఆయన. స్పీకర్ కూడా కూర్చోమన్నా కూర్చోడు ఆయన. స్పీకర్కు వినడు, తోటి మంత్రులకు వినడు, శాసనసభ వ్యవహారాల మంత్రికి వినడు. ఆయన ఎవరి చేతులున్నాడో ఏం మాట్లాడతాడో ఎవరికి అర్థం కాకుండా అయిపోయింది. మన జరుగుతుంటే ఆయన ఎంత కూర్చోపోతే ఎల్ఏ మినిస్టర్ పోయి అంగి పెట్టి కూర్చున్నాను, శ్రీధర్ బాబు కూసోబోయి కూసో అని. స్పీకర్ గారు ఇలా కూసో కూసో అంటే కూడా కూర్చుంటలేదు లాస్ట్. ఇది పరిస్థితి, సభ జరుగుతున్న తీరు. అంటే చట్టసభల మీద ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి ఏమాత్రం కూడా గౌరవం లేకుండా పోతా ఉంది. బయట అబద్ధాలు, సభలో అబద్ధాలు, ముఖ్యమంత్రి గారితో సహా మంత్రులు కూడా అన్ని అబద్ధాలతో ఈ సభను నడిపించేటువంటి ప్రయత్నం చేశారు. అయితే గట్టిగా అరుస్తూ నోరు పెద్దగా చేసుకొని మాట్లాడుతున్నారు. ఎట్లుందంటే రేవంత్ రెడ్డి ఇలా ప్రసంగించిన తీరు, పతివ్రత పరమాన్నం వండి పెడితేనట తెల్లారిదాకా చల్లారలేదట. ఇక అట్లున్నది రేవంత్ రెడ్డి యొక్క మాటలు, ఆయన ప్రసంగం. అవినీతి గురించో రాష్ట్ర అభివృద్ధి గురించో అసలు మొసలి కన్నీరు కారుస్తున్నాడు.